Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము మొదటి సమూయేలు 25వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాము. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. మీకును మీ ఇంటికిని మీకు కలిగిన అంతటికిని క్షేమం అవుతుందని చెప్పి దేవుడు ఇక ఉదయకాల సమయంలో వాగ్దానం చేస్తున్నారు. ఎప్పుడు మనకు క్షేమము మహోన్నతుడైన ఆ దేవుని చాటున ఎప్పుడైతే మనం ఉంటామో మనకు క్షేమము, మనకు మన ఇంటికి మనకు కలిగిన అంతటికి కూడా క్షేమము. ఈ లోకంలో క్షేమముగా సురక్షితంగా మనం జీవించాలంటే దేవుని చాటున మనం ఉండేవారంగా ఉండాలి. ఆయన చాటున ఉంటే ఏ తెగులు కూడా మన గుడారాన్ని సమీపించదు. ఆయన మనకు తోడుగా ఉంటారు. ఆయన యొక్క రెక్కల క్రింద మనకు ఆశ్రయం అనేది కలదు. కనుక ఇక ఉదయకాల సమయంలో మహోన్నతుడైన ఆ దేవుని చాటున ఉంటూ క్షేమాన్ని సంతోషాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మీకును మీ ఇంటికిని మీకు కలిగిన అంతటికిని క్షేమము కలుగుజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మాకును మా ఇంటికిని మాకు కలిగిన అంతటికిని క్షేమం అవుతుందని చెప్పి ఈరోజు నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ చాటున నివసిస్తూ నువ్వు అనుగ్రహించే ఆ క్షేమాన్ని పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, వారి సమస్యల నుంచి విడుదల కలుగు చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కృమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.